మంగళవారం భారత సేవాశ్రమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ మండలంలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలు పంపిణీ చేసేందుకు ఉద్దేశించి నల్గొండ మండలం కతల్గూడ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన ఉచిత నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మంగళవారం భారత సేవాశ్రమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ మండలంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలల విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలు పంపిణీ చేసేందుకు ఉద్దేశించి నల్గొండ మండలం కతల్గూడ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన ఉచిత నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత సేవాశ్రమ సంఘం దేశవ్యాప్తంగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుందని, ఇందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు పేద విద్యార్థులు ఉంటారని గుర్తించి వారికి ఉచితంగా నోటు పుస్తకాలు అందచేయడం సంతోషకరమని కలెక్టర్ అన్నారు. ఉచిత నోటు పుస్తకాల పంపిణీకి నల్గొండ జిల్లాలను ఎంపిక చేసుకోవడం సంతోషమని అన్నారు. జిల్లాలలోనే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, భారత సేవాశ్రమ సంఘం సెక్రటరీ మునీశ్వరానంద స్వామి, నల్గొండ ఎంఈఓ కె అరుంధతి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి, ఉపాధ్యాయులు, మండలంలోని ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.